పాఠకులకు కావలసిన వసతులు కల్పిస్తామని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా అన్నారు. మంగళవారం జిల్లా కేంద్ర గ్రంథాలయంను సందర్శించి తనిఖీ చేశారు. గ్రంథాలయంలోని అన్ని విభాగాలతో పాటు వాష్రూమ్లను కూడా పరిశీలించారు. పాఠకులతో కలిసి సమస్యలు తెలుసుకున్నారు. గ్రంథాలయంలో పాఠకులకు అవసరమైన సౌకర్యాలను, భవన మరమ్మతులను చేపడతామని అన్నారు. ఎక్కువ మంది అభ్యర్థులు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలని ఆయన ఆకాంక్షించారు. గ్రంథాలయమునకు నూతన భవన నిర్మాణమునకు సాధ్యమైనంత త్వరగా చర్యలు తీసుకుంటానన్నారు. గ్రంథాలయంలో అన్ని విభాగాలను, ఆవరణలను పరిశీలించి శుభ్రంగా ఉంచాలని గ్రంథాలయ సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. తక్షణమే చేపట్టవలసిన కొన్ని అత్యవసర భవన మరమ్మతుల పనులను వెంటనే చేపట్టి నివేదిక ఇవ్వాలని కార్యదర్శిని ఆదేశించారు. గ్రంథాలయంలో పాఠకులకు కావలసిన అన్ని పత్రికలను, దినపత్రికలను అందుబాటులో ఉండాలని ఆదేశించారు.